హాయ్ అన్న, akhanda two movie రేపు రిలీజ్ అవబోతుంది కదా, ఎలా ఉండబోతుంది అసలు?
ఆయన అవునన్నా, సెలవు తీసుకున్నామన్న ఆల్రెడీ. సెలవు ఇచ్చినందుకు మా మేనేజ్మెంట్కి ఫుల్గా హ్యాపీ.
ఆ, ఆ,
బా తాండవం ఆడబోతుందన్న.
ఉమ్,
ఏడు సీన్లు చూస్తుంటే ఏడు లోకాలు కనపడ్డాయన్న మా బాలయ్య బాబుది. మా అమ్మమ్మ ఒక్కొక్క డైలాగ్కి ఏముంది ఏముందన్న, అది హిందీలో వస్తుందన్న.
ఆ, ఆ, ఉమ్,
పాకిస్తాన్కి రేపు కారబోతుందన్న, ఉత్సా ఉత్సా కారబోతుంది రేపు పాకిస్తాన్కి మా బాలయ్య బాబు గారి డైలాగుతో.
ఉమ్, ఉమ్.
అది అన్న.
కానీ ఇంతవరకు ఆన్లైన్లో బుక్ my షోలో టికెట్లే రిలీజ్ చేయలేదు. అసలు రిలీజ్ అవుతుందంటారా?
ఏ అవన్నీ రాంగ్ ఇన్ఫర్మేషన్ అన్న, కావాలని చేస్తున్నారు.
ఆ,
ఆల్రెడీ టికెట్లు వచ్చేసినాయి, తీసేసుకున్నారు.
ఉమ్,
ఫ్యాన్స్ పరంగా చాలా హ్యాపీగా ఉన్నామన్న.
ఉమ్. ఏపీలో చూస్తే ఆల్రెడీ ప్రీమియర్స్ పడిపోయినాయి. ఏ- ఇక్కడ తెలంగాణలో ఇంతవరకు రిలీజే చేయలేదు అసలుకి టికెట్లు.
పడిపోయినాయి అన్న, అది ఫుల్ హ్యాపీగా ఉన్నారన్న. తెలంగాణలో కొద్దిగా పుష్ప టూ దెబ్బ పడింది కదన్న, దానివల్ల గవర్నమెంట్ కొద్దిగా చర్యలు తీసుకుంటుంది.
ఆ, ఉమ్,
ఓకేనా, ఎవరు పడితే వాళ్ళు వాడుకున్నారని చెప్పేసి గవర్నమెంట్ని వాడుకోకూడదు.
ఉమ్,
గవర్నమెంట్కి ఒక విలువ ఉంది. మా బాలయ్య బాబు గారు ముఖ్యంగా విలువ ఇస్తారు గవర్నమెంట్కి, అందుకని చెప్పి కామ్గా ఉన్నారు.
ఉమ్.
రేపు మార్నింగ్ రిలీజ్ అవ్వచ్చు, లేదా నైట్ పదకొండు తర్వాత ఏదైనా షో పడే అవకాశం ఉంది. కాబట్టి వెయిటింగ్ ఫర్ నైన్ వరకు.
ముంబైలో akhanda two movie ban చేయాలని అంటున్నారు, దాని గురించి మీరేం చెప్తారు?
ముంబై అయినా చివరికి తమిళనాడు అయినా కానీ ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు కొట్టారు దెబ్బ అనేది ఆ రోజు అప్పుడు కరుణానిధికి తగిలింది, ఈ రోజు స్టాలిన్కి తగిలింది.
ఆ, ఆ,
అట్లాగే కర్ణాటక వచ్చేసి అప్పుడు మేధావులకు తగిలింది, కాంగ్రెస్ మేధావులకి. ఇప్పుడు మరి అదే కాంగ్రెస్ మేధావులకి తగిలిద్ది.
ఉమ్.
కాబట్టి వాళ్ళు బాలయ్య జోలికి వెళ్ళరు, ఎటువంటి లొల్లి అనేది అవపోతుంది.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ చూస్తే పాన్ ఇండియా మూవీ బోయపాటికి కానీ బాలయ్యకి కానీ first pan India movie. So ఎలా ఉండబోతుంది అసలుకి?
రాజమౌళి గారిని దాటిపోయారన్న మా బోయపాటి గారు కంపల్సరిగా.
ఆ,
ఈ మాట ఎందుకన్నానంటే ఒక తాండవం చూపించాడన్న, శివుడు శివతాండవం చూపించాడన్న.
ఉమ్,
కుంభమేళకు వెళ్ళలేదు, యూపీలో జరిగిన కుంభమేళకు వెళ్ళలేదని బాధపడ్డాం. ఆ కుంభమేళ అనేది రేపు చూడబోతున్నామని సంతోషపడుతున్నామని.
ఆ. ఓకే, ఎన్ని కోట్లు కలెక్షన్ చేయొచ్చు అంటారు?
దాటిద్దన్న. రేపు ఒక్కరోజే దగ్గర దగ్గర రెండు వందల కోట్లు అయిపోయింది ఆల్రెడీ.
ఎంత ద- ఓ
ఇంకా మిగతా కలెక్షన్ పరంగా చూసుకున్నా కూడా వెయ్యి కోట్లు అనేది దాటిద్దన్న బోయపాటి గారి.
ఓకే ఓకే అన్న, thank you.
Okay.
Bro hi bro.
Yeah, hi bro.
So Akhanda two వస్తుంది కదా, ఎలా అనిపిస్తుంది? ఎలా expectations ఉన్నాయి?
Yeah soup యా సూపర్ ఎగ్జైటింగ్గా ఉంది బ్రదర్. ఎందుకంటే బాలకృష్ణ ఆల్రెడీ అఖండతో మారుమ్రోగించారు ఆంధ్ర తెలంగాణలో. ఇప్పుడు అఖండ టూ ఇండియా లెవెల్లో, వరల్డ్ లెవెల్గా సనాతన హైందవ ధర్మాన్ని, సర్జికల్ స్ట్రైక్ని బేస్ చేసుకొని రిలీజ్ అవబోతుంది. ఆల్రెడీ బోయపాటి శ్రీను బాలకృష్ణ సినిమా అంటేనే ఒక బ్లాక్ బస్టర్. ఇది నాలుగో బ్లాక్ బస్టర్ అవబోతుంది. ఇది థౌజండ్ క్రోర్స్ కలెక్షన్ చేయబోతుంది. ఎందుకంటే ఇందులో డైలాగ్స్ చూసినా, ఫైట్స్ చూసినా, ఆ సాంగ్స్ చూసినా ఒక కొత్త బాలకృష్ణని చూడబోతున్నామన్న ఫీల్ క్రియేట్ అయింది. ఒక హాలీవుడ్ రేంజ్లో బాలకృష్ణ విశ్వరూపాన్ని ఇందులో చూపించారు. సాక్షాత్ ఆ శివుడే భూమి మీదకి వచ్చి శివతాండవం ఆడినట్టుగా బాలకృష్ణ చిర్రెక్కించారు. ఎస్, యా యా మాట్లాడు, చెప్పు.
బోయపాటి గారు కంబ్యాక్ అనుకోవచ్చా?
బోయపాటి కంబ్యాక్ కాదు, వాళ్ళు ఎప్పుడు ఆయన ఎప్పుడు లైవ్లోనే ఉంటాడు. బాలకృష్ణ అంటేనే శివతాండవం ఆడిస్తారు. బ్లాక్ బస్టర్కి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరైనా ఉన్నారంటే బోయపాటి అండ్ బాలకృష్ణ కాంబినేషనే. ఇండియా చరిత్రలో అంత బ్లాక్ బస్టర్ డైరెక్టర్ కాంబినేషన్ ఏదైనా ఉందంటే అది బాలకృష్ణ అండ్ బోయపాటి శ్రీను గారిదే. Yes, of course.
So Balakrishna గారితో ఒక డైలాగ్ చెప్తారా?
యా, ఇందులోనే ఒక ఐదు డైలాగులు చెప్తాను, కాసుకోండి.
Okay, come on ready.
Sound కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్కి నరుకుతానో తెలవదు నా కొడుక, ఊహకు కూడా అందదు. మీ దేశం జోలికొస్తే ఖండిస్తారేమో, మా మా దైవం జోలికొస్తే దండిస్తాం. మీ భాషలో చెప్పాలంటే సర్జికల్ స్ట్రైక్. ఈ ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా ఒక మతం కనిపిస్తుంది, ఈ దేశంలో యాడ చూసినా ఒక ధర్మం కనిపిస్తుంది, అదే సనాతన హైందవ ధర్మం. ఎనిమిది కంఠాలు తెగాల, రక్తం చిందాల. Super dialogues. అలాగే శివ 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 యా.
కొండ కొండ సందులో
కొండల్లో తొండలు పట్టి తిని బతికే నీకు, కొండనే దైవంగా మార్చే మాకు ఒకటేనా పోల్. Yeah
So Balayya గారు లుక్ ఎలా అనిపిస్తుంది పార్ట్ వన్కి part టూకి?
yeah super brother. Balakrishna గారు లుక్ అయితే అద్భుతంగా ఉంది. ఆ ఫైట్ సీన్స్ అయితే హాలీవుడ్ రేంజ్లో ఉన్నాయి. బాలకృష్ణ విశ్వరూపాన్ని అఖండ టూలో చూడబోతున్నాం. ఇంతవరకు జై బాలయ్య అనే మారుమ్రోగింది. అఖండ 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 అని వరల్డ్ వైజ్గా మారుమ్రోగిపోతుంది బ్రదర్. ఎస్
బ్రో, ఇప్పుడు బోయపాటిది అదే విధంగా బాలకృష్ణది ఇద్దరిది pan India movie, first pan India movie ఎలా ఉండబోతుంది అసలు పాన్ ఇండియాలో?
yes ఆల్రెడీ చెప్పాను కదా బ్రో, డైలాగ్స్ అయినా పాటలైనా ఒక విశ్వరూపాన్ని, బాలకృష్ణ విశ్వరూపాన్ని వరల్డ్ లెవెల్లో చూడబోతున్న సనాతన హైందవ ధర్మం. సో సూపర్ అయిపోతుంది ఇది. నాకు తెలిసి ఒక థౌజండ్ క్రోర్స్ కలెక్షన్ చేయబోతుంది బ్రదర్.
సో ఏపీలో టికెట్లు మొత్తం రిలీజ్ అయిపోయాయి. రేపే సినిమా రికెండ్ రేపే సినిమా రిలీజ్. కానీ తెలంగాణలో ఇంకా టికెట్లు రిలీజ్ చేయలేదు, ఎందుకు అనుకోవచ్చు? ఫ్యాన్స్ చాలా ఎక్కువ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
యాక్చువల్గా ఇది ఏంటంటే లాస్ట్ ఓజీ సినిమా నుంచి తీసుకుంటే ఆంధ్రాలో ఒక రేటు, తెలంగాణలో ఒక రేటు సినిమా వాళ్ళు పెడుతున్నారు. ఇది చాలా బాధాకర విషయం. యాక్చువల్గా చెప్పాలంటే తెలంగాణ ప్రజలతో పోల్చుకుంటే ఆంధ్ర ప్రజల యొక్క income, source of income actual తక్కువ. అయినా ఆంధ్ర ప్రజ ఆంధ్ర ప్రజలు సినిమా పిచ్చి వాళ్ళు కాబట్టి వాళ్ళ దగ్గర ఎక్కువ రేట్లు పెంచి కలెక్షన్ చేస్తున్నారు. అది జరగకూడదని నా కోరిక. ఇంకోటి, ఆంధ్ర తెలంగాణ ఇండియా లెవెల్లో ఎక్కడైనా కూడా రేట్స్ అనేవి ఒకేలా ఉండాలి. కాకపోతే సిటీలో విలేజ్లో కొంచెం వేరియేషన్ ఉన్నా పర్వాలేదు, కానీ ఒక రై ఆంధ్ర తెలంగాణ అంటేనే తెలుగు ప్రజలు. ఈ తెలుగు ప్రజల మధ్య డివైడింగ్ పెట్టడం, రేట్లు ఎక్కువగా మార్చడం అనేది కరెక్ట్ కాదని నా ఫీలింగ్. ఇలా రిపీట్ చేయకూడదని నా feeling. And one more thing, already ఆంధ్రాలో రిలీజ్ అయ్యింది అంటున్నారు, ప్రీమియం షోలు పడుతున్నాయి.
ప్రీమియర్స్ పడుతున్నాయి కానీ
తెలంగాణలో ప్రీమియర్ షోలు వేయలేదు అంటున్నారు. అది వాళ్ళ పర్సనల్. బట్ ఎక్కడ రిలీజ్ చేసిన రేట్స్ అయితే ఈక్వలైజేషన్ ఉండాలి, పార్షియాలిటీ ఉండకూడదని నా ఫీలింగ్ బ్రదర్.
సో రేపు సినిమా రిలీజ్ అవుతుంది, ఇంకా కూడా బుక్ my షోలో టికెట్లు లేవు, ఎందుకు అనుకోవచ్చు?
యాక్చువల్గా ఆల్రెడీ ఇదంతా ఒక బిజినెస్ స్ట్రాటజీ బ్రదర్, మనం దీన్ని చెప్పలేము. బుక్ my షోలో పెట్టిన వెంటనే ఇవి అయిపోతాయి, ఎందుకంటే హైప్ ఉంది సినిమాకి, మంచి హైప్ ఉంది, ఎలాగైనా టికెట్స్ తెగుతాయని నమ్మకం ఉంది. అదేదో ముందు పెట్టేస్తే ఎవరికి రావాల్సిన టికెట్స్ వాళ్ళకి వస్తాయి, కొట్టుకోవడము ఇవన్నీ తగ్గుతాయి. నెక్స్ట్ జనాల మధ్య ఒక స్పష్టత వస్తుంది, ఎప్పుడు సినిమా చూడాలి ఎప్పుడు చూడకూడదని. ఇది ప్రజలను దృష్టి, వాళ్ళ యొక్క ఆవేశాన్నే కాదు వాళ్ళ యొక్క ఫీలింగ్ని వాళ్ళ యొక్క ఎమోషన్స్ని కూడా మీరు అర్థం చేసుకొని సినిమాని రిలీజ్ చేయాలి, రేట్స్ని కూడా రీజనబుల్గా పెట్టాలని నా అభిప్రాయం brother.
Okay, thank you brother.
Thank you everyone.
Hi bro, Akhanda movie two release అవుతుంది కదా, ఎలా ఉండబోతుంది అంటారు?
Hi hi. అవును, అబ్బా అబ్బా, ఇది రామారావు గారి రక్తం, ఇది రామారావు గారి రక్తం.
ఆ.
అఖండ టూ సినిమా ట్రైలర్ చూస్తుంటేనే అబ్బా అబ్బా బంచిక్ బంచిక్ బమ్మే అంతే. ఇంకా ఇంకా సంక్రాంతి పండుగ నెల రోజుల తర్వాత ఇప్పుడే థియేటర్లో సంక్రాంతి పండుగ తీసుకొచ్చాడు బాలయ్య.
ఉమ్.
కాబట్టి ఈ సినిమా చూస్తున్న సేపు ఆ డైలాగులు, ఆ బీజిఎం, ఆ సాంగ్స్, బాలకృష్ణ డ్యాన్సులు, ఆ గ్రేస్ మామూలుగా లేదు భయ్, ఇచ్చేసాడు అంతే అందరికి. బాలకృష్ణ సినిమా మాత్రం ఎదురుగ్గా ఏ సినిమా తేవద్దు, తెచ్చారంటే ఇంకంతే సంగతి.
ఉమ్.
ఇంకా మిమ్మల్ని ఆ దేవుడు కూడా కాపాడాడు అంతే.
సో ఇప్పుడు బాలకృష్ణకు కానీ అదేవిధంగా బోయపాటికి కానీ pan India movie first movie అనుకోవచ్చు.
అవును, ఖచ్చితంగా ఆయన ప్యాన్ ఇండియా అంత బాలకృష్ణ ఏ ఎక్కడైనా సరే, ఇండియా కాదు, జపాన్ కాదు, అమెరికా కాదు, వరల్డ్ వైడ్ భూమి మీద, ఈ భూమి మీద బాలకృష్ణ సినిమాని ఆపే దమ్ము ఎవరికి లేదంతే.
ఎలా ఉండబోతుంది అసలుకి? ఆ.
ఎందుకంటే అక్కడ ఉండేది బాలకృష్ణ.
ఉమ్.
కొండల్లో డైలాగులు, కొండల్లో తొండలు పట్టుకొని తినే, చెప్తున్నా, కొండల్లో తొండలు పట్టుకొని తినే మీరెక్కడా?
ఓ డైలాగ్ చెప్పు. ఆ.
ప్రతి కొండనే క్షేత్రంగా మార్చే మేమెక్కడా? దేశం జోలుకొస్తే మీరు దండిస్తారు, మేము ఖండిస్తాం. కాబట్టి ఆ సినిమాలు కానీ ఆ డైలాగులు కానీ, పైగా ఆయన చెప్తుంటాడు అప్పుడప్పుడు ఇది రామారావు గారి రక్తం అని. అబ్బా అబ్బా అబ్బా, వాళ్ళ నాన్నగారు కానీ ఈయన కానీ ఆ సినిమాలు కానీ ఆ వేషం కానీ శివతాండవం అంతే ఇంకా.
ఉమ్. ఆ.
కాబట్టి శివుడికి ఎవరు ఎదురు వెళ్ళకండి, ఆ సినిమాకి దయచేసి ఎదురు పోకండి, తట్టుకోలేరు. చరిత్రలు అంటే వాళ్ళవి, చరిత్ర సృష్టించాలన్నా వాళ్ళే, చరిత్ర తిరగ రాయాలన్నా వాళ్ళే. జై బాలయ్య.
కలెక్షన్స్ కలెక్షన్స్ ఎంత రావచ్చు అంటారు?
ఫస్ట్ డేనే వెయ్యి కోట్లు పక్క అంతే.
ఫస్ట్ డేనే?
ఫస్ట్ డేనే, ఫస్ట్ డేనే వెయ్యి కోట్లు ఫస్ట్ డేనే.
ఆ. <laughs> అమ్మ, ఆహా, చెప్పినా కానీ అతికే డేట్ చెప్పాలి.
ఖచ్చితంగా నువ్వు చూస్తూ ఉండు, ఫస్ట్ డేనే వెయ్యి కోట్లు పక్క.
ఆ.